ఏం చేస్తున్నారా చిట్టిగా? నైట్ పది అవుతుంటుంటే కళ్ళద్దాలు పెట్టుకొని చదువుతారా ఎవరన్నా? ఈ పది గంటలకు చదువుతారా కళ్ళద్దాలు పెట్టుకొని? మంచిగా కనబడుతుందారా? ఏం చదువుతున్నారా ఇప్పుడు?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ చూపి, మంచిగా చూపి. ఇంగ్లీషా అది?
మ్యాథ్స్.
మ్యాథ్సా? మ్యాథ్స్ని ఇంగ్లీష్ లెక్క చదువుతున్నావు, మస్తు చదువుతున్నావుగా. చదువు ఒకసారి.
Already one,
ఆ,
two, three, four, five, six, seven, eight, nine, twenty one,
ఆ, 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 ఉమ్, ఆ, ఆ, twenty one.
twelve,
ఆ,
fourteen, fifteen, thirteen, seventeen, fourteen.
ఉమ్, అబ్బా. ఉమ్, ఉమ్. ఎవరు నేర్పించారు వంటలు?
నేనే నేర్చుకున్నా, అంత ఈజీ వన్ నేనే నేర్చుకుంటా.
రోజు పది గంటల దాకా చదువుకుంటావా? పది గంటల దాకా చదువుకొని నేర్చుకున్నావా? అంగడిబడి పోయి ఏం చేస్తావురా?
గుడి తింటారు, మళ్ళీ అన్న తింటారు, పనుకొని లేచి టైం అయినాక ఇంటికి పోతారు.
అంతేనా? ఏబిసిడీలు ఏం నేర్చుకోరా? ఉమ్,
బుక్ ఏదైనా అక్కలు వచ్చినప్పుడు ఏబీసీ చెప్పి పోతారు.
అవునా?
నేను వన్ టూ చెప్తా. వన్.
వంటలు అయిపోయినాయి, ఏబిసిడీలు చెప్పు.
నాకు ఇవన్నీ ఇంకా ఇవన్నీ చదవాలి ఎట్లా?
ఆ, మీ స్కూల్ పేరేంది?
అంగన్వాడి.
అంగన్వాడి. ఏ క్లాస్?
ఇవన్నీ చదవాలి మరి.
ఏ క్లాస్ నువ్వు?
నేను ఫస్ట్, అందుకనే ఈ బుక్ ఇచ్చిర్రు.
ఆ?
నేను ఫస్ట్
అంగన్వాడిలో ఫస్ట్ క్లాస్ ఉంటుందారా?
ఇంకో ఫస్ట్ వచ్చిన, ఇంకో నాకు పేరు ఎక్కిచ్చిర్రు.
ఆ, ఫస్ట్ క్లాస్ వచ్చినా పేరు ఎక్కిచ్చిర్రా? ఉహుం. మరి కళ్ళద్దాలు పెట్టుకొని వాళ్ళు చదవమన్నారా?
మా టీచరు.
మీ టీచరా? లేకుంటే చదవకన్నదా? కళ్ళద్దాలు పెట్టుకుంటేనే చదవమన్నదా? ఆ, పొద్దుగాల చదవకు కానీ పది గంటలకు చదువుకో రాత్రిపూట అన్నదా?
ఆ? తిన్నవారా అన్నం? అన్నం తిన్నావా? ఏం కూర్రా మీది?
గోకరకాయ.
గోకరకాయ.
ఆలుగడ్డ.
గోకరకాయ, ఆలుగడ్డ ఏదో ఒకటి చెప్పాలి.
ఇంకా రెండు ఉన్నాయి మా ఇంట్లో.
రెండు ఉన్నాయా? మళ్ళీ పెడుతుంది ఎవరు అద్దాలు?
నేను ఇది చదవాలి.
దాని మీద ఉన్నది చదువుతావు, చదువు.
ఎల్పి యుఎస్ఐ చేతిలో పెట్టేది పెట్టి.
చ- ఆ, సరే సరే, చ- ఏం నవ్వు చదువు. చేతులకు పెట్టేది అది.
నవ్వు.
ఆ, దాని మీద రాసి ఉందారా చేతులకు పెట్టుకునేదని?
చేతులకు పెట్టుకున్నది.
ఆ,
ఆటు ఆటు అన్నీ చేసి.
సరే తి, గుడ్ నైట్ చెప్పు, పండుకుందాం.
Good morning.
ఆ?
Good morning.
మంచిగా చెప్పు.
Good morning.
Good morning అదే, గుడ్ నైట్ చెప్పు, పండుకుందాం ఇక.
Good night. Good night.